ఆంధ్రప్రదేశ్ సంచలన యువనేత వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోడీని కలిసిన దగ్గర నుంచి టీడీపీకి సంబంధించిన మీడియా విషం కక్కుతూనే ఉంది. సీఎం చంద్రబాబు లేని సమయంలో రాష్ట్రానికి దెబ్బేశాడని, jagan సీక్రెట్ గా ప్రధాని నరేంద్ర మోడీని కలిశారని విష ప్రచారం చేశాయి. అంతేకాదు, 10 నిమిషాల పాటు jagan ప్రధానిని కేసుల విషయంలో ప్రాధాయపడి పడే ప్రయత్నం చేశారని, ఏకాంతంగా ఇరువురు మాట్లాడుకున్నట్లు సరికొత్త కథనంతో jagan పై విష ప్రచారం చేస్తూ, అయితే దీనిపై అధికార పార్టీ గెజెట్ ఛానల్ కు jagan కేసుల నుంచి బయటపడేందుకు ప్రధాని నరేంద్ర మోదీతో లోపకారి ఒప్పందం చేసుకున్నారని, అందుకే jagan ప్రధానిని కలిసే రోజు వరకు సమయం సీక్రెట్ గా ఉంచారనేది ఆ మీడియా సారాంశం. అయితే దీనిపై సోషల్ మీడియాలో కూడా పలు వార్తలు వినిపిస్తున్నాయి. 9 ఏళ్లు అధికారంలో లేకపోయినా ఉచిత పబ్లిసిటీ చేశాము, jagan పై బురద జల్లేందుకు ఇలాంటి రాతలు రాస్తున్నారు మీడియా వాళ్ళు. jagan ప్రధానితో మాట్లాడుతున్నట్లు jagan మోడీ కొత్తగా ఓ కొటేషన్ కూడా చెబుతుంది. మోడీ భేటీ సీక్రెట్ ఆఫ్ jagan భేటీగా అంటూ కొత్త పలుకులు పలుకుతుంది సదరు ఛానల్. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో టీడీపీ అనుబంధ మీడియా సంస్థలపైన జనాలు నిప్పులు కక్కుతున్నారు. ఇలాంటి విష ప్రచారాలు ఇప్పటికైనా మానుకోవాలని సదరు మీడియాకు తెలిపారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.